హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటంటే కొంచెం భయము, కొంచెం జోక్గాను, కొంచెం నవ్వుగాను, చాలా పరిపరి విధాలుగా ఉంటుందన్నమాట చెప్పేది. నిన్న అమలాపురం వెళ్ళాం. తెలిసిన వాళ్ళు వచ్చారు, అందరం కలిసి ఎంజాయ్ చేద్దామని చెప్పి అమలాపురం వెళ్తే అక్కడ రోడ్డు మీద వెళ్తుంటే గోదావరి మంచిగా కనిపిస్తుంది, వ్యూ కనిపిస్తుంది. చక్కగా 4 బెంచీలు వేస్తున్నాయి. అక్కడికి వెళ్ళి కాసేపు కూర్చుంటే మన పప్పీ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది కదా అని చెప్పి అనిపించింది. సరే కారు అటు తిప్పి వ్యూ చూద్దాం కదా అనుకునేసరికి ఆ రోడ్డు ఏమో హైట్గా ఉంది, ఒక సెకండ్ ఫ్లోర్ దాకా. డౌన్లోనేమో ఈ గోదావరి వ్యూ ఉంది, దాని కింద బెంచీలు వేసి ఉన్నాయి 4, అంత చక్కగా బాగుంది. అక్కడ ఒక బోర్డు ఉంది, ఏమని అంటే హెచ్చరిక బోర్డు రాశారనమాట. మనకు కనపడుతుంది దూరం నుంచి హెచ్చరిక అని ఆ బోర్డు ఉంది. అంటే డౌన్కి దిగాలి కదా, ఏమన్నా కారు స్లిప్ అయినా గోదావరిలోకి వెళ్తుందని అలా చెప్తున్నారేమో, సరే చూద్దాం కదా అని చెప్పి దింపగలరా అంటే దింపుతామన్నారు. వెళ్ళాం. వెళ్ళిన తర్వాత సరే అక్కడ పెట్టుకోవడం ఎందుకు, ఒకసారి రివర్స్ తిప్పుకుని పెట్టుకుంటే వెళ్ళేటప్పుడు ఈజీగా ఉంటుంది మనం వెళ్ళటానికి, మళ్ళీ సెకండ్ ఫ్లోర్ పైకి అప్పులాగా ఎక్కాలి కదా, తిప్పేసి పెట్టుకుందామని చెప్పి టర్నింగ్ తిప్పుతుంటే నాకు ఎక్కడో డౌట్ కొట్టింది. అక్కడ ఆ బెంచీలు 4 వేస్తున్నాయండి. పెద్ద శివుడు మంచిగా బ్లూ కలర్లో కూర్చుని ఉన్నాడు. ఏ గోదావరి దగ్గర శివుడు కూడా ఉన్నాడు, బాగున్నాడు, చక్కగా మంచిగా దర్శనం చేసుకున్నట్టు కూడా అవుతుంది అనుకున్నాను. టర్నింగ్ తిప్పుతుంటే ఎందుకో కిందకి ఇలా చూసాను, పక్కన పక్క దాంట్లో పప్పి ఏదో చూస్తుంది కదా, అన్నీ శ్మశానాలు ఉన్నాయి. క్రిస్టియన్స్ వాళ్ళది పెట్టేసి సిలువ వేసిన, పడుకోబెట్టి సిలువేసి, అంటే పూడ్చిపెట్టి సిలువేసినవన్నీ కనిపిస్తున్నాయి. ఇదేంటి తేడాగా ఉంది, ఇక్కడ శివుడు ఉన్నాడు, ఇక్కడ సిలువేసిన ఉన్నాయి, ఇదేంటి గోదావరి పక్కనుంది, నలుగురు మనుషులు, 4 బెంచీలు వేస్తున్నాయి, ముగ్గురు మనుషులు కూర్చుని ఉన్నారు, నలుగురు కూర్చుని ఉన్నారు, ఒక బెంచి మీద ముగ్గురు, ఒక బెంచి మీద ఒక ఆయన కూర్చుని ఉన్నారు. ఒక ఆయన గుడిసె ఉంది, చాలా పెద్ద ఆయన చిమ్ముకుంటున్నాడు. నేను దిగి అడుగుదాం అనుకున్నా, గోదావరి దగ్గర కదండి, వరద వస్తుంటే చాలా ముంపుకు గురవుతాయట ఇక్కడ, మీకు ఎలా ఉంటుందని దిగి ఇంక అడుగుదాం అనుకున్నాను. మీలాంటి వాళ్ళకి చూపించడానికి ఇంకా నేను అడగలేదు, వాడి దెయ్యమై ఉంటే చచ్చేదాన్ని. ఇట్లా తిరగంగానే ఒక ఆవిడ పెద్ద సిలువ వేసి ఆవిడ ఫోటో 3 అడుగుల ఫోటో విగ్రహం దానికి పెట్టారనమాట, పాలరాతి మీద బొమ్మ వేయించి. ఇంకా చూసుకోండి, రెండు డోలోలు వేసుకుంటే కానీ నా ఫీవర్ తగ్గలేదు. ఇంకా నేను అన్నాను, పెద్దగా అరిచాను, రే ఇది శ్మశానం రా, ఎవరు మోసుకురాకుండానే నలుగురు వచ్చేస్తాం ఆవేశంగా, శివుడు కనపడ్డాడు, గోదావరి కనపడింది, వ్యూ చూద్దామని, ఇదేంట్రా బాబు అని చూస్తే ఆ టైప్ చూస్తే హిందువుల సమాధి, ఈ టైప్ చూస్తే వేరే వాళ్ళ సమాధి కనపడుతుంది. ఆ ఊడ్చుకునేవాడు మనిషో దెయ్యమో నాకైతే తెలియదు. పోనీయండిరా బాబు, తిప్పండిరా బళ్ళు, తీయండిరా బళ్ళు అని గబగబా బళ్ళు తిప్పుకుంటూ ఏ శ్మశానాల మీదన్నా పడుకున్న వాళ్ళ మీద ఎక్కిచ్చేస్తే లేచివాడు నేనా నన్ను ఇక్కడ కూడా మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వరా అని చెప్పి లేచి వస్తాడో ఏం పాడో ఎందుకు వచ్చిందని బతుకు జీవుడా అని అరచేతుల్లో ప్రాణాలు పెట్టుకుని ఎంతగా శ్మశానం నుంచి ఇలా ఎక్కించాలి. సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలి, మళ్ళీ అది ఎక్కించాలంటే పైకి ఎక్కాలి. ఏమైనా దిగి వెనక్కి వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే ఎవడు మోసుకెళ్ళకుండానే నిన్న అని చెప్పి కంగారు వచ్చింది. తీరా పైకి ఎక్కింది నాకు ఎందుకో డౌట్ వచ్చి వెనక్కి తిరిగి చూశాను, వాళ్ళు నలుగురు ఏం చేస్తున్నారా అని. మేము వెళ్తే వాళ్ళలో ఎలాంటి ఫీలింగ్ కానీ, మామూలుగా మనం మనుషులు కనపడితే చూడటము నవ్వటం ఉంది కదా, అలా కూర్చుని ఉన్నారు. రే ఏంట్రా అసలు వీళ్ళలో ఎలాంటి జీవం లేని వాళ్ళలాగా ఉన్నారు అనుకున్నాం, మామూలుగా అనుకున్నాం. తీరా చూసి వెనక్కి తిరిగి చూసిన తర్వాత అసలు ఆ నలుగురు లేరు అక్కడ. అప్పుడు అనుకున్నాను, బాబోయ్ నిజంగా దెయ్యాలా ఏంటిది, వాడి పక్కన కూర్చొని సెల్ఫీలు దిగి ఫోటోలు దిగి వీడియోలు దిగితే ఇంకా అయిపోయేవాళ్ళం అనుకున్నాను. సరే రోడ్డు ఎక్కిన తర్వాత ఒక అందమైన బిల్డింగ్ కనిపించింది. అబ్బా కట్టుకుంటే కట్టుకున్నాం కానీ ఇంత మంచి బిల్డింగ్ కట్టుకోవాలిరా, ఎప్పుడు ప్లాన్ లేదో పిచ్చ ప్లాన్ వేస్తున్నాడు ఇంజనీర్ అనుకుని టర్నింగ్ తిరుగుతుంటే పెద్ద కటౌట్ అని చూస్తున్నాడు ఆయన. వాడు చచ్చిపోయి ఆ ఇల్లు కట్టిన 6 నెలలకే చచ్చిపోయాట, వాడి కటౌట్ పెద్ద కటౌట్ పెట్టారు. ఇదేంట్రా బాబు, అమలాపురంలో ఎంతో అందాలు, కొబ్బరి తోటలు, కేరళకి మించిన అందాలు. అసలు కేరళ సరిపోదు, వయనాడులో అలాంటివి ఏవి సరిపోవు, అంత బ్యూటిఫుల్గా ఉంది. ఫస్ట్ టైం నేను చూడటం, అంత బ్రహ్మాండమైన అందాలు ఉన్నాయి. సేమ్ మా నాన్నగారు వాళ్ళ కొబ్బరి తోటలాగానే ఉన్నాయి అన్నీ. చక్కగా చూడొచ్చు కదా అనుకున్నాను. తీరా చూస్తే ఎప్పుడన్నా ఎవరైనా ఇట్లాంటి శ్మశానాలకి ఆడవాళ్ళు వెళ్ళారా? వెళ్తే అదేదో గోదావరి వ్యూ అని చెప్పి చూడటానికి వెళ్ళిన వాళ్ళకి ఇలాంటి అనుభవాలు ఎప్పుడైనా అయినాయా? ఆ నలుగురు అప్పటిదాకా కూర్చున్న వాళ్ళు మనతో ఎలాంటి సంభాషణ జరపకుండా, ఎలాంటి మనుషులు వచ్చారని ఫీలింగ్ మామూలుగా లేకుండా వెనక్కి తిరిగి చూసిన తర్వాత ఆ నలుగురు కనిపించకపోవడం, అక్కడ ఒక గుడిసె దగ్గర ఒక ఆయనే ఉండి ఏం పెద్ద స్పందించకపోవడం, అసలు ఎందుకు వచ్చారు వీళ్ళని కూడా అక్కడే హెచ్చరిక బోర్డు ఉంది, ఎవరు జనసంచారం లేదు, మనం వెళ్ళటం తప్పే కదండి. ఇంతకీ వాళ్ళు చెప్పేది ఏంటంటే దెయ్యాల గురించి. నెల్లూరులో మనము ఒకసారి ఇల్లు కొనుక్కున్నాం, 5th ఫ్లోర్లో. గృహప్రవేశం అయిపోయింది, అంతా బాగానే ఉంది. ఒక రాత్రి 9 ఎవరో ఫుట్బాల్ ఆడుతున్నట్టు పరిగెడుతున్నట్టు నలుగురు ఐదుగురు కలిసి బాల్ కనుక కింద పడి బంప పడి కొడితే క్యాచ్ వెళ్తే ఎట్లాంటి సౌండ్ వస్తుందో అలాంటి సౌండు, ఇవన్నీ 9 దగ్గర నుంచి 12 దాకా వస్తూనే ఉండేదండి. నైట్ 9 కల్లా టెన్షన్గా సీరియల్ స్టార్ట్ అయినట్టు స్టార్ట్ అయ్యేది. పిల్లలు నేను, పిల్లలిద్దరూ నేనే ఉండేవాళ్ళు. మా హస్బెండ్ అప్పుడు అనంతపురంలో ఉన్నారు. వాచ్మెన్ని పిలిచాను, ఒరే సీనయ్య ఇది చూడరా, ఇక్కడ ఏంటోరా ఇది వినిపిస్తున్నాయిరా బాబు, ఎవరో పరిగెడుతున్నట్టు వినిపిస్తున్నాయి, కానీ నలుగురు పరిగెడుతున్నారు ఒకళ్ళు కాదంటే.
పైకి వెళ్ళి వచ్చాడు, ఏమి లేదమ్మా అన్నాడు. అయిపోయింది. గేటుకి తాళం వేసేసి ఎవరైనా వెళ్ళి పరిగెడుతున్నారో పిల్లలు, రేపు కనుక మీటింగ్లో చెప్తాను, లేకపోతే ఆ బుక్ తీసుకున్న బుక్లో రాస్తాను, రేపు అందరికీ వాట్సాప్లో పెడదు కానీ వాట్సాప్లో పెడతాను మెసేజ్లో. నైట్ 9 తర్వాత ఎవరు పైకి వెళ్ళి వాకింగ్లు చేయటం కానీ పరిగెత్తడం కానీ చేయొద్దు, ఒకవేళ అలా చేసేటైతే ఇన్ఫామ్ చేయండి, గ్రూప్లో పెట్టండి, ఇలా భయాలు వేస్తున్నాయి, ఇలా భయపడుతున్నాం మేము అని చెప్పండి. సరే 5th ఫ్లోర్లో ఉన్న మనొక్కరికైనా అందరికైనా అని చెప్పి పక్క వాళ్ళని అడిగితే మాకు కూడా సేమ్ ఇదే ఫీలింగ్ వస్తుంది అన్నారు. ఒక నెల రోజుల పాటు నేనేమనుకున్నానంటే అక్కడ ఉన్న బిల్డింగ్లో ఉన్న అందరూ వెళ్ళి వాకింగ్లు చేసుకుంటున్నారు, పిల్లలు చల్లబడిన తర్వాత పరిగెడుతున్నారేమో, వాళ్ళ హోంవర్క్స్ అయిపోయిన తర్వాత అనుకున్నాను. ఒకరోజు మా హస్బెండ్ వస్తే చెప్పాను. చెప్తే గాలికి అలాగ అనిపిస్తుంది, నేనున్న అపార్ట్మెంట్లో కూడా అలాగే అనిపిస్తుంది అని అన్నారు. అన్న తర్వాత అనంతపురం డ్రైవర్ వచ్చారు. వాడిని అడిగాను, రే ఎప్పుడన్నా మీకు కూడా అక్కడ పైన అనిపిస్తుంది అంటే, ఎందుకు అనిపిస్తుంది అమ్మగారు, అక్కడ దెయ్యం ఉందిగా అన్నాడు. రే నువ్వెవడరా బాబు, భలే ఉన్నావు, ఇప్పటిదాకా మేము దెయ్యం అనుకోవట్లే, ఎవరో ఒకళ్ళు వాకింగ్ చేస్తున్నారేమో లేకపోతే ఆడుకుంటున్నారేమో పిల్లలు అనుకుంటున్నాను, నువ్వు ఇలా చెప్తున్నా అంటే, అవునండి వినిపిస్తాయండి, దెయ్యాలు ఉంటాయి కదా మేళ మీద తిరుగుతుంటాయండి అన్నాడు. నువ్వెవడరా బాబు అని మళ్ళీ వాచ్మెన్ పిలిచి, రే మళ్ళీ ఆడుతున్నారు చూడరా అని. ఎవరు లేరండి. ఒకరోజు మా హస్బెండ్ కూడా అప్పుడే అనంతపురం నుంచి వచ్చారు నైట్ 10కి. ఏంటిది పైన ఏంటి అట్లా బాల్ కొడతారేంటి, డిస్టర్బెన్స్ అని తెలీదా, రాత్రి 10 అయిన తర్వాత ఇప్పుడు ఆడటం ఏంటి అన్నారు. చెప్తే అర్థమైందా మీకు, పిచ్చెక్కిచ్చేస్తున్నాయి రోజు రాత్రిపూట ఫుట్బాల్ ఆడటం, క్రికెట్ బాల్ ఆడటం, బాల్ కింద పడటం, బంపులు వేయటం. అది కాకుండా వంటలు చేసుకుంటాం చూసారా మనం, ఒక 25 మంది వచ్చినప్పుడు పెద్ద పెద్ద ఫంక్షన్లు అయినప్పుడు సిలిండర్లో దొల్లించుకుంటూ వెళ్ళటం, ఏదో సిలిండర్లో క్యాప్ తీసి క్యాప్ పెడుతున్నట్టు, అన్ని రకాల సౌండ్లు అండి. 9 నుంచి 1 గంట, 12:30, 1 గంట దాకా. ఆ తర్వాత మనం ఎలాగో నిద్రపోతాం కాబట్టి మనకి సంబంధం లేదు. అప్పుడు మా హస్బెండ్ కూడా డౌట్ వచ్చింది, ఏంటిది రా సీనయ్య రా పైకి వెళ్దాం రా అని అందరం వెళ్ళి చూస్తే ఏం చక్కగా ప్రశాంతంగా గాలి వస్తుంది. సరే ఎవరినో ఒక అతన్ని అడిగితే గాలి అండి, ఆ గాలికి అలా సౌండ్లు ఏంట్రా గాలి వస్తే సిలిండర్లు జరుపుకెళ్ళినట్టు, ఫుట్బాల్ ఎగురుతున్నట్టు, మనుషులు పరిగెడుతున్నట్టు, ఇటు క్యాచ్లు మనం కనుక దాగుడు మూతలు ఆడుతుంటే మనం రన్నింగ్ రేస్ పెట్టుకుంటే ఎలా పరిగెడతారో అలా పరిగెత్తినట్టు సౌండ్లు వచ్చేవి. మళ్ళీ మన ఇంటి గురించి మనమే ప్రచారం చేసుకుంటే రేపు ఎప్పుడైనా రెంట్కి ఇచ్చి వెళ్తే దెయ్యాల కొంప అని చెప్పి ఎవడు రాడేమో ఎందుకు వచ్చిందని చాలా రోజులు నోరు మూసుకోవాల్సి వచ్చింది. కానీ ప్రతిరోజు ఆ ఇంట్లో ఉన్నప్పుడు భయపడుతూనే ఉండాల్సి వచ్చిందండి ఆ 5th ఫ్లోర్లో. అట్లాంటి అనుభవం మళ్ళీ నాకు ఎప్పుడు జరగలేదు. మళ్ళీ మనం అన్ని ఇంట్లో ఉన్నాం, ఇండిపెండెంట్ హౌసెస్లో ఉన్నాం, ఎక్కడున్నా అసలు ఇలాంటి ఫీలింగే కలగలేదు. కానీ ఎందుకునో కానీ బట్టలు ఆరేసి ఎప్పుడు నా పని అమ్మాయి గంజి పెట్టి ఆరేసినప్పుడు వేసిన ఏంటో మన పక్క నుంచి మన వెనక నుంచి వెళ్ళినట్టుగా ఆ తాడుతూ ఉంటాం కాబట్టి మనకు అలా అనిపించేది అప్పుడప్పుడు.
మా బామ్మగారు చిన్నప్పుడు చెప్పేది, నా ఫ్రెండ్ నాతో పాటు, అంటే ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ కాదు, ఊర్లో పరిచయస్తులు ఉంటారు కదా హాయ్ అంటే అని, పెద్ద బుజ్జి అని ఒక అమ్మాయి పాపం మ్యారేజ్ అవ్వట్లేదనో ఏదో తన పర్సనల్ విషయం మనకు తెలియదు, అంత ఊహ కూడా నాకు లేదు, చనిపోయింది ఊరేసుకుని పాపం. ఊర్లో అందరు చెప్పారు, పెద్ద బుజ్జి తిరుగుతోందండి, జాగ్రత్తగా ఉండాలి, పిల్లలందరినీ తలంట్లు పోసుకుని అలా వెళ్ళొద్దు, పెద్ద బుజ్జి చింత చెట్టు మీద ఉంది, ఉసిరి చెట్టు మీద ఉంది, అదే ఇంకో చెట్టు మీద ఉంది అని చెప్పేవాడు. వీళ్ళ పిచ్చిలే అని ఊరుకునేదాన్ని నేను. కానీ నిన్న నలుగురు మనుషులు ఎలా మాయమయ్యారో తెలియదు అమలాపురంలో ఆ బెంచ్ మీద కూర్చున్న వాళ్ళు. మళ్ళీ నెల్లూరు ఇంట్లో ఆ సిలిండర్లు జరపడాలు ఏంటో, ఆ వంటలు చేయటాలు ఏంటో, ఆ నలుగురు కలిసి ఆడటాలు ఏంటో అది తెలియకుండా మిస్టరీగా మిగిలిపోయింది. ఇలాంటి ఇన్సిడెంట్లు మీకు ఎప్పుడన్నా జరిగినాయా? జరిగితే ఖచ్చితంగా చెప్పండి. అది అయిపోయిన తర్వాత ఆ శ్మశానం నుంచి వచ్చేసిన తర్వాత చాలాసేపటికి అసలు ఆ ఫీలింగ్ దాంట్లోంచి బ్రెయిన్లోంచి తీయలేకపోయాం. అది అయిపోయింది. నిన్న కూడా వస్తుంటే శివుడు, ఏ శివుడు వద్దు ఏమొద్దు, శివుడు చూస్తే శ్మశానంలో శివుడు అలా ఓపెనంగా కూర్చుని ఉంటాడన్న విషయం కానీ నాకు నిజంగా తెలియదు. అలా వెళ్ళిన తర్వాత కానీ అర్థం కాలేదు. ఇలాంటి భయానకమైన సంఘటనలు నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు కూడా. ఇంకోటి చూస్తే మనిషి ఏ రకంగా ఉన్నారు మనుషులు, వెనక్కి తిరిగి చూస్తే ఎవడు కనిపించలేదు. అది తర్వాత నేను నెల్లూరులో వాచ్మెన్ అడిగా, సీనయ్య ఎందుకు సీనయ్య మనకి అట్లాంటి సౌండ్లు వస్తున్నాయంటే, అమ్మా నువ్వు ఒక్కదాని ఉంటావు చెప్తే భయపడతావని చెప్పలేదమ్మా, నేను వచ్చిన కొత్తల్లో ఒక ఆడవాడి మాత్రం పైనుంచి మెట్ల మించి 5 ఏళ్ల పాపను తీసుకుంటూ రోజు పొద్దున తెల్లారుజామున దిగేసి వెళ్ళిపోతుందమ్మా, రాత్రి అయ్యేసరికి పైకి మెట్లు ఎక్కుతూ వెళ్తుందండి. ఒరే అదేదో ఇల్లు కొనుక్కునేటప్పుడు చెప్పాలి కదరా, నువ్వు ఇప్పుడు చెప్తావేంట్రా, నువ్వు ఇదేం గోల ఇదేం జాతర అని చెప్పి వాడిని అరిస్తే ఇవన్నీ జరుగుతూ ఉంటాయమ్మా అన్న. దాని తర్వాత మన ఇంట్లో పనిచేస్తున్న స్వర్ణ సరస్వతి అని ఇద్దరు తల్లి కూతుర్లు పనిచేసేవాడు. ఆ సరస్వతి పొద్దున్నే చెయ్యి ఇరిగి వచ్చింది. ఏం సరస్వతి చెయ్యి ఇరిగింది, ఎక్కడ పడ్డావంటే, ఎక్కడ పడేదేంటమ్మా దెయ్యం వచ్చింది, అది ఒకటే తరుముకుంటూ అది ఎక్కడికి పోతుందా అని చుట్టానికి పోయాను, ఆ చెట్టు ఎక్కింది, దాని తర్వాత అది చెట్టు మీద ఏం చేస్తుందా అని చుట్టా, అసలే ఈవిడే కారు నలుపు తారు ఈవిడ పక్క పక్కన పెడితే తారే ఇంకా నా వీడియో కూడా ఆవిడ కూడా చూస్తుంటుంది, తారే కలరేమో అనిపించేంత నల్లగా ఉంటుంది. నువ్వు చీకట్లో ఎక్కడ పోయావు, నువ్వు అసలు కనపడిన కూడా కనపడవు చీకట్లో, నువ్వు ఆ దెయ్యం వెనకాల పోవడం ఏంటంటే ఆ చెట్టు మీద ఉందని చుట్టాకపోయానమ్మా, తర్వాత నాకు భయం వేసి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంటే కాలువలో పడిపోతే చేరిగిందమ్మా అని చెప్పింది. ఈ దెయ్యాల గోవాలేంటి, ఇంటి పక్కనే పెద్ద ఆంజనేయ స్వామి ఉంటాడు మనకి, ఈ దెయ్యాలేంటి గోలేంటి, మీ జాతరలు ఏంటి, పొద్దున్న లేచిన కాంచి ఆ దెయ్యం కనపడింది అంటాడు, ఈ దెయ్యం కనపడింది అంటాడు, పైనుంచి ఒక ఆవిడ 5 ఏళ్ల పాపను తీసుకుని నడిచి వస్తుందని వాచ్మెన్ చెప్తాడు, 9 అయ్యేసరికి ప్రతి సీరియల్ స్టార్ట్ అయినట్టుగా పైనేమో ఇంకా పరిగెత్తి ఆడుకుంటూ ఉంటాయి దెయ్యాలన్నీ కలిపి. ఇదేంట్రా బాబు ఎలాంటి ఇంట్లో ఉంటున్నామని చాలా అనిపించిందండి. కానీ సరే ఆడుకుంటూ ఆడుకొని వాటికి కూడా టైం అనేది రాత్రిపూటేగా దెయ్యాల టైము, మనుషులు తిరిగే టైం పగలు, దెయ్యాలు తిరిగే టైం రాత్రే కదా అని ఆడుకుంటే ఆడుకునేలే దేవుడు ఉన్నాడు అన్నిటికని చెప్పి నేను మనశ్శాంతిగా పడుకునేదాన్ని. నేనైతే ఏడవలేదు. ఫస్ట్ టైం మాత్రం నేను ఆ శ్మశానానికి వెళ్తే మాత్రం చాలా చాలా భయం వేసిందండి. ఎందుకంటే ఏ శ్మశానం మీదన్నా టైర్ పోరించి ఎక్కితే, ఎరా మమ్మల్ని ఇక్కడ కూడా మీరు మనశ్శాంతిగా ఉండనివ్వరా, ఇక్కడ కూడా టైర్లు ఎక్కి చంపేస్తారా అని చెప్పి లేస్తాయేమో అని భయం వేసింది. అంతే, జస్ట్ జోక్ అంతే. దెయ్యాలు ఉన్నాయని నేను ప్రచారం చేయట్లా. ఇలాంటి అనుభవాలు ఎవరికైనా జరిగితే మాత్రం కామెంట్లో చెప్పండి, అందరం సరదాగా మాట్లాడుకుందాం. దానికి ఎవరికన్నా ఒక ఆవిడ మొన్న పెట్టారు ఈ దెయ్యాల గురించి ఒక వీడియో, ఎలా భయపడ్డాను, ఎలా చేశాను, ఆ రూమ్లో ఎలా ఉంది, అది సపరేట్గా చేస్తాను. దాంతోపాటు ఇవాళ చేద్దాం అనుకున్నా కానీ టైం సరిపోదు. ఓకేనా? ఇవన్నీ కాసేపు మాట్లాడుకోవడానికి, అంతేగాని అందరూ సీరియస్గా తీసుకుని భయపడమాకండి. నేను నిన్న వెళ్ళొచ్చాను కదా, బాగానే ఉన్నాను. కాసేపు అనిపిస్తుంది శివుడు చక్కగా ఉన్నాడు, తదాస్తు చక్కగా మంచి ఆశీర్వాదం ఇస్తాడు కదా అని వెళ్తే తీరా ఎవరు మోసుకెళ్లకుండానే మనమే వెళ్ళిపోయాం అక్కడికి అని చెప్పి చాలా భయంగా అనిపించింది. అందుకని ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, దానికి ధైర్యంగా ఉండాలి తప్ప ఎవరివి నమ్మకుండా ఉంటే బాగుండేది. మనము ఆ దెయ్యాలు కనపడ్డాయంటే నమ్మేస్తుంటాం, ఇలా ఉన్నాయంటే నమ్ముతాం. గాలి చేష్టలు ఉంటాయి, ఉండకుండా అయితే ఉండం. దేవుడు ఉన్నాడు ఎంత నమ్మకమో భూతాలు దెయ్యాలు ఉన్నాయి కూడా అంతే నమ్మకం. అర్థమైందా? అందుకే ఏం చెప్తారంటే ప్రతిరోజు మనం పూజ చేసిన తర్వాత రెండో రోజు ఏమన్నా ఇబ్బంది వచ్చి పూలు తీయకపోతే ఈ ప్రేతాత్మలు, ఈ దెయ్యాలు భూతాలు వచ్చి అక్కడ కూర్చుని పూజలు చేస్తాయని దేవుణ్ణి ఎప్పుడైనా సరే పూజ అయిపోయిందా తలుపులు వేసేసి మార్నింగ్ కూడా పూజ చేయలేని వాళ్ళు ఉంటే ఇంట్లో వాళ్ళ చేత పూలు తీయించేసేయండి. పాత పువ్వులు ఉంటే గనక ఈ దెయ్యాలు అక్కడ కూర్చుని ఆ వడిలిపోయిన పువ్వులు ఇలాంటివి ఉన్నప్పుడు దాంట్లో చేరతాయని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. నాకు తెలీదు, ఎవరో చెప్పింది మీకు చెప్తున్నాను, అంతేగాని మళ్ళీ బ్యాడ్ కామెంట్లు పెట్టకండి. అందుకని పువ్వులే లేదు అనుకోండి మనశ్శాంతిగా ఉంటాయి మెదలకుండా. నిలవ పూలు ఉంటే మాత్రం దేవుడి గుట్లో చాలా డేంజరు. దేవుడు ఎదురుకుండా స్టూలు కూర్చుని మనం పూజ చేసిన తర్వాత ఆ స్టూల్ మీద ఏదన్నా వస్తువు కానీ లేకపోతే ఆ స్టూల్ని అక్కడి నుంచి తీసేయాలట. లేదంటే మళ్ళీ ప్రేతాత్మలు కూర్చుని పూజలు చేసి పెద్ద పెద్ద శక్తులు పొందుతూ ఉంటాయి అదే మన ఇంట్లోనే కూర్చుని. అందుకని పూజ రూమ్లో వెంటనే మీ పూజ అయిపోగానే పూజ గదిలో స్టూల్ తీసేయండి. నిలవ పూలు మాత్రం దేవుడి గుట్లో ఉంచమాకండి ఎటువంటి పరిస్థితుల్లో. ఊరెళ్ళాలన్నప్పుడు అసలు పూజ చేయకుండా మెదలకుండా దేవుడు దండం పెట్టుకోండి తప్ప ఇలాంటి పనులు చేయకుండా ఉంటే ఇలాంటి శక్తి ఎక్కువ అవ్వకుండా ఉంటాయి వాళ్ళకి. అర్థమైందా? ఇది జస్ట్ మేమందరం ఎట్లా మాట్లాడుకుంటాం రోజు ఎక్కడికైనా ఊరెళ్ళి వస్తే అలా సరదాగా మాట్లాడాను. మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఉంటే మాట్లాడండి, ఓకేనా?